రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకసారి మనం పరిశీలిస్తే గతంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ నియంతృత్వానికి వ్యతిరేకంగా ఉద్యమం చేసేటప్పుడు లేదా వాళ్ళ వాళ్ళ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటప్పుడు సామాజిక న్యాయానికి కట్టుబడి ఉంటామని రేవంత్ రెడ్డి గారే స్వయంగా చెప్పిన సందర్భం మనకున్నది. రేవంత్ రెడ్డి గారే కాదు, మల్లికార్జున ఖర్గే వాళ్ళ ఏఐసిసి అధ్యక్షులు కావచ్చు, అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ గారు కావచ్చు, ఈ తెలంగాణలో నియంతృత్వ కేసీఆర్ను గద్దెదించి ప్రజాస్వామిక తెలంగాణ, సామాజిక తెలంగాణ ఏర్పాటే మన లక్ష్యమని ఎన్నికల ప్రచారంలో చెప్పిన సందర్భం మనకు కనబడుతుంది. కానీ ఏ విధంగానైతే కేసీఆర్ గారు తన సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళనే తన ప్రభుత్వంలో మంత్రులుగా, ఇంటెలిజెన్స్ ఆఫీసర్గా, లేదా ఐపీఎస్, ఐఏఎస్ ఆఫీసర్లుగా, లేదా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కాడ వచ్చినప్పుడు కేసీఆర్ తన సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళతోటే మళ్ళీ ఎన్నికల్లో లబ్ధి పొందడానికి ప్రయత్నం చేసిన సందర్భం మనకు ఇటీవల తెలుస్తూ ఉన్నది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చూసుకుంటే మనకు పూర్తిగా వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళ పేర్లే మనకు బయటకు వచ్చిన పరిస్థితి మనకు ఉన్నది. అంటే ఇక్కడ కేసీఆర్ గారు ఏ విధంగానైతే తప్పు చేసి స్వయంకృత అపరాధంతో ప్రభుత్వాన్ని కూలగొట్టుకున్నాడో తనకు తాను, అదేవిధంగా ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా సామాజిక న్యాయాన్ని తుంగలో తొక్కి ఆయన కేసీఆర్ పంతాన్ని అవలంబిస్తున్న విషయాన్ని ప్రజలందరూ గమనించాల్సిందని నేను తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా గమనించాలని నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఇటీవల 35 నామినేటెడ్ పోస్టులు ప్రకటించిన రేవంత్ రెడ్డి గారు వాళ్ళు వాళ్ళ వాళ్ళ బాధ్యతలు కూడా 35 మంది నామినేటెడ్ పోస్టులు తీసుకున్న కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాళ్ళు వాళ్ళ బాధ్యతలు కూడా తీసుకోవడం జరిగింది. కానీ ఏదైతే బీసీ డిక్లరేషన్లో 42% బీసీలకు ఇస్తానని, అన్ని అవకాశాలు కల్పిస్తామని, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా బీసీలకు 42% మేము కేటాయిస్తామని చెప్పిన మన రేవంత్ రెడ్డి తీరా చూస్తే ఈ నామినేటెడ్ పోస్టులను ఒకసారి మనం పరిశీలిస్తే మొత్తం 35లో 18 నామినేటెడ్ పోస్టులు ఓసీ వాళ్ళకి కేటాయించడం జరిగింది. అందులో ఆ 18లో 12 రెడ్లకు ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలో రెడ్ల శాతం ఎంత? రెడ్ల శాతం 3%. 3% అంటే 30లో రెడ్లకు ఎంత వస్తుంది? 30లో రెడ్లకు ఎంత? 100కు 3 రావాలి రెడ్లకు, 100కు 3. 30లో 1 రావాలి రెడ్లకు. ఒక్కటి ఇవ్వాల్సిన రెడ్లకు 12 రెడ్లకే ఇచ్చిందంటే సామాజిక న్యాయం అనే పదాన్ని ఎక్కడ తుంగలో దొక్కుతున్నాడో రేవంత్ రెడ్డి గారు అర్థం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నా. ఒక్క నామినేటెడ్ పోస్టుకు రావాల్సిన రెడ్లకు 12 ఇచ్చిన సందర్భం ఇక్కడ ఉన్నది. కమ్మ జనాభా ఎంత? కమ్మలకు 3 నామినేటెడ్ పోస్టులు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా అంతే 2% ఉంటారు, వాళ్ళకు కూడా ఒక్కటే ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. కానీ బీసీల జనాభా ఎంత? ఈ రాష్ట్రంలో బీసీల జనాభా 60% ఉంటారు. దాదాపు 60% ఉన్న బీసీలకు 42% ఇస్తారని నువ్వే చెప్పినావు. మరి నామినేటెడ్ పోస్టులో చూస్తే ఎంత ఉన్నది? పట్టుమని 10 కూడా ఇచ్చడానికి ఇబ్బందిగా ఫీల్ అయిన మన రేవంత్ రెడ్డి గారు బీసీలను మొత్తము వంచిస్తుండని ఈ సందర్భంగా మనం తెలియజేస్తూ 42 నువ్వు చెప్పిన 42, 35లో 42% ఉంటే బీసీలకు ఎన్ని ఇవ్వాలి? దాదాపు 16, 17 దాకా, 16 కనీసం 16 బీసీలకు ఇవ్వాలి ఈ నామినేట్ పోస్టులు. కానీ 16 ఇచ్చినా ఇవ్వలేదు. అదే పోని ఎస్సీ సామాజిక వర్గానికి రండి. ఎస్సీ సామాజిక వర్గంలో పర్సంటేజ్ ఎంత? జనాభా పర్సంటేజ్ ఈ రాష్ట్రంలో 18, వాస్తవానికి ఎస్సీ సామాజిక వర్గంలో 18% జనాభా ఉన్నారు. కానీ రాజ్యాంగబద్ధంగా 15% రిజర్వేషన్స్ వస్తున్నాయి. నువ్వు 18% ఇవ్వకుండా మా రిజర్వేషన్ ఎస్సీ రిజర్వేషన్ ప్రకారం 15% అయ్యి 15% అయితే ఎస్సీలకు ఎన్ని రావాలి పోస్టులు? 5 నామినేటెడ్ పోస్టులు రావాలి. కానీ ఎస్సీలకు వచ్చిన పోస్టులు ఏంటంటే ఒకే ఒక నామినేటెడ్ పోస్ట్ ఇచ్చిండు అంటే ఎస్సీలను కూడా వంచిస్తాడు. ఆ ఒకే ఒక నామినేటెడ్ పోస్ట్ కూడా ఎస్సీ కార్పొరేషన్, ఎస్సీ డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించిన పోస్ట్ ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళకి సంబంధించిన పోస్టు వాళ్ళకే ఇచ్చింది తప్ప ఏ వేరే వాటికి సంబంధించిన కార్పొరేషన్ చైర్మన్ ఎస్సీలకు ఇవ్వలేదంటే ఏ విధంగా ఎస్సీలను బీసీలను అనగదొక్కుతుండో మనం ఈ నామినేటెడ్ పోస్టుల పరిశీలన మనం పరిశీలన చేస్తే ఈ నామినేటెడ్ పోస్టుల వ్యవహారం మనకు అర్థమవుతూ ఉన్నది. అదే కాదు, ఎస్సీల విషయానికి వస్తే ఎస్సీలు కూడా ఈ రాష్ట్రంలో 12% ఉన్నారు. 12% ఉన్న ఎస్సీలకు 12% లెక్క తీస్తే వాళ్ళకు 3 పోతాయి. వాళ్ళకి 3 ఇచ్చారు ఎస్టీలకు, ఒకటి కోయా, 2 లంబాడలకు ఇవ్వడం జరిగింది. సరే, వాళ్ళకి కొంత సామాజిక న్యాయం జరిగిందనే ఈ నామినేట్ పోస్టులో అనుకోవచ్చు. అదేవిధంగా మనం నెక్స్ట్ మైనార్టీలకు పోతే మైనార్టీలకు కూడా 12% ఇవ్వాలి. 12% అంటే వాళ్ళకి 3 పోస్టులు ఇవ్వడం జరిగింది. మైనార్టీలకు 3 ఇచ్చినట్టే కొంత సామాజిక న్యాయం మైనార్టీలకు జరిగింది. కానీ పూర్తిగా వంచించబడ్డది. సామాజిక న్యాయాన్ని తుంగలో దొక్కి ఏం జరిగిందండి ఇక్కడ? బీసీలకు పూర్తిగా అన్యాయం జరిగింది, ఎస్సీలకు అన్యాయం జరిగింది. దీన్ని వచ్చే ఇంకా ఏమైనా నామినేటెడ్ పదవులు ఉన్నా, ఇంకేమైనా అవకాశం ఉన్నా ఇది సవరించుకోకుంటే కేసీఆర్కు ఏ విధంగానైతే సామాజిక న్యాయాన్ని తుంగలో తొక్కిన కేసీఆర్, ఏ విధంగా తన ప్రభుత్వాన్ని సెల్ఫ్ అవుట్ లేక తనే కూలగొట్టుకున్న ప్రయత్నం చేసిన కేసీఆర్, భవిష్యత్తులో కూడా రేవంత్ రెడ్డి గారు రెడ్డి రాజ్యాన్ని నిర్మించుదామని ప్రయత్నం చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్న వివిధ ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గాలు ఊరుకునే అవకాశం ఉండదు. ఉప్పెనలా మళ్ళీ సామాజిక ఉద్యమం ఈ తెలంగాణ రాష్ట్రంలో వస్తుంది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు ఆలోచించుకొని బీసీలకు అన్యాయం జరగకుండా, ఎస్సీలకు అన్యాయం జరగకుండా, ఎస్టీ మైనార్టీలకు అన్యాయం జరగకుండా సామాజిక న్యాయాన్ని అమలు చేసే దిశగా ముందుకు వెళ్ళాలి. లేకుంటే రాబోయే సామాజిక ఉద్యమాన్ని తట్టుకోవడం ఎవరి తరం కాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాంగ్రెస్ పెద్దలు కావచ్చు, కాంగ్రెస్లో ఉన్న అగ్రనాయకులు కావచ్చు, ఈ సామాజిక న్యాయాన్ని సరిదిద్దే వైపు ముందుకెళ్ళాలి. ఒంటెద్దు పోకడలు పోకుండా అన్ని వర్గాలకు సమాన అవకాశాలు ఇవ్వాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదే రకంగా డిమాండే కాకుండా రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి విన్నవిస్తుడు కూడా విన్నవిస్తూ ఉన్నాం. దీన్ని సరిదిద్దుకొని ముందుకు వెళ్ళి అన్ని వర్గాలకు అవకాశాలు కల్పించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. Doctor Sankineni Venkat, assistant professor, Kakatiya university.